తాండవ రిజర్వాయర్ చైర్మన్గా కరక సత్యనారాయణమూర్తి, వైస్ చైర్మన్గా జోగిబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనకాపల్లి జిల్లా ఎన్నికల అధికారి స్వరూపరాణి ఆధ్వర్యంలో తాండవ రిజర్వాయర్ చైర్మన్ ఎన్నికలు జరిపారు. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు విజేతలను అభినందించారు.
నన్ను తాండవ ప్రాజెక్టు చైర్మన్గా నిర్ణయించినటువంటి గౌరవనీయులు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా మాజీ స్పీకరు అలాగే మాజీ ఆర్థిక మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నన్ను ఎన్నుకున్నటువంటి రైతు ప్రతినిధులు, ఈ సంఘాలు 27 సంఘాల్లో 324 మంది రైతు ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ప్రాజెక్ట్ని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ఇరిగేషన్ని. మేము ఏం చేస్తామంటే ఈ విషయాలన్నీ కూడా గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి సుమారు 2,10,00,000 శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా నేను చెప్పినటువంటి ప్రతి విషయాన్ని ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారి దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది.